జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకుండా గట్టి పోరాటమే చేస్తుంది తెలుగుదేశం పార్టీ. ఒకప్పుడు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న తెలుగుదేశానికి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి అంటే అధికార పార్టీకి చాలా వ్యత్యాసమే కనిపిస్తుంది అనేది. ఎందుకంటే అప్పుడు పోలవరం ప్రాజెక్టు మీదో, అమరావతి రాజధాని మీదో, కొత్త రాష్ట్రానికి సంబంధించి దాని మీద దృష్టి పెట్టారు. ఈసారి అమరావతి రాజధాని నిర్మాణంతో పాటు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి మళ్ళీ రాకుండా ఉండడానికి డే వన్ నుంచే ప్రయత్నం మొదలుపెట్టారు. డే వన్ నుంచే అంటే సంవత్సరం కింద నుంచే కిందటి నుంచే ఈ ఈ ప్రయత్నం అయితే మొదలైపోయింది. ఇప్పుడు పద్నాలుగు నెలలు అవుతుంది. ఈ పద్నాలుగు నెలలుగా ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి మళ్ళీ రాకుండా ఉండే నిర్ణయాలు, ఆ ప్రయత్నాలు ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. అది ఈ ఐదేళ్ల పాటు ఇంకో నాలుగేళ్ల పాటు కూడా జరుగుతూనే ఉంటాయి. ఎందుకు అంటే ఈసారి కనుక జగన్మోహన్ రెడ్డిని ఈ ఒక్కసారి ఆపగలిగితే ఇక తిరుగుండదు ఆంధ్రప్రదేశ్లో తమ కూటమి ప్రభుత్వానికి అనేది చాలా బలంగా నమ్ముతున్నారు. కూటమి ప్రభుత్వంలోని పార్టీలన్నీ కూడా చాలా బలంగా నమ్ముతున్నాయి. పైగా అధికార మార్పిడి అనేది జరగకపోతే ఈసారి ముఖ్యమంత్రి మార్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే ప్రస్తుతం ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారు ఉన్నారు, ఖచ్చితంగా నారా Lokesh గారిని అయితే తీసుకొస్తారు, ఇది అందరికీ తెలిసిన విషయం. అది సజావుగా సాగాలి అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకూడదు, మళ్ళీ వైఎస్ఆర్సీపీ అది అధికారిక పార్టీ అని ఇంకొకసారి అయితే అనిపించుకోకూడదు. ఈ ప్రయత్నంలో భాగంగానే అమరావతి మీద అమరావతి మునిగిపోయిందని ప్రచారం చేసిన ఇమీడియట్గా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందని చెప్పినా సరే జరగలేదు అని చెప్పే ప్రయత్నం కూడా ఇమీడియట్గా చేశారు. ఎక్కడికక్కడ అంటే రాష్ట్రానికి సంబంధించిన విషయాల్లో ప్రభుత్వం మీద చేస్తున్న ఎలిగేషన్స్ మీద కానీ, యాజిటేషన్స్ మీద కానీ ఇమీడియట్ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మొన్నటి వరకు యాత్రలు చేసిన, పరామర్శల యాత్రలు చేసిన, రైతుల తరపున పోరాట యాత్రలు చేసిన వాటన్నిటికీ కూడా ఇమీడియట్గా వాటిని సాల్వ్ చేసి ఆ సమస్యలు పరిష్కరించే దిశగా నిర్ణయం తీసుకున్నారు. అంటే ఎక్కడా కూడా వన్ పర్సెంట్ క్రెడిట్ కూడా వైసీపీకి వెళ్ళకూడదు అనేది గట్టి ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే Jagan రాకుండా చేస్తున్న ఈ గట్టి పోరాటం ఎంతవరకు తెలుగుదేశం పార్టీకి మరొకసారి సక్సెస్ అయి మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తుంది అనేది ఇంకా నాలుగేళ్ళు ఆగితే కానీ తెలియదు.